గాలువీడు మండలంలోని రామాలయం గుడి వద్ద ముస్లిం సోదరులు అయ్యప్ప స్వాముల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో రామాలయం గుడి దగ్గర అయ్యప్ప స్వాములకు ముస్లిం సోదరులు భిక్ష ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ముస్లిం సోదరులు మాట్లాడుతూ దేశంలో అందరం కొందరికి చెప్పడానికి ఈ భిక్ష ఏర్పాటు చేశామని మైనార్టీ సోదరులు తెలిపారు ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు నిజాముద్దీన్ అమీన్ నిజాముద్దీన్ అబ్దుల్ ఆజీజ్ ముస్లిం మైనార్టీలు అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు

ఈరోజు గాలివీడిలో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసినటువంటి భిక్ష ఏదైతే ఉందో మంచి సాంప్రదాయానికి దారి తీసే విధంగా ఉంది అక్కడక్కడ ఎక్కడన్నా చిన్న చిన్న సంఘటనలు అంటే ఏదైనా పొరపాట్లు దొల్లుండొచ్చు అది ఎవరి అయినా కావచ్చు దాన్ని సర్దిద్దుకుండే అవకాశం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సర్దిద్దుకోవాలి అది ఎటువైపోయినా కానీ కానీ కూడా అది రాయజూట్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాన్ని చాలా బాధాకరము దాన్ని ప్రతి ఒక్కరు కూడా అలాంటివి ప్రోత్సహించకూడదు కాబట్టి ఈరోజు ఈ సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించే విధంగా ప్రతి చోట కూడా ముస్లింస్ ఏదైనా కూడా కార్యక్రమాలు జరిగినప్పుడు హిందువులు పార్టిసిపేట్ చేయడం అదేవిధంగా హిందూ కార్యక్రమాలకు ముస్లిం సోదరులు కూడా పార్టిసిపేట్ చేయడం ఇలాంటి మంచి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా ఓం స్వామి మా తాత ము తాతలు కాడి నుంచి కూడా హిందూ సోదరులు ముస్లిం సోదరులు కలిసిమెలిసే ఉన్నారు ఇలాగే కొనసాగాలి ప్రేమ రాగాలతో ఇలాగే కలిసి ఉంటాము అన్న తమ్ముళ్ళ ఏదైతే వాళ్ళు ఫంక్షన్ పెడితే మేము పోవడం మేము ఫంక్షన్ పెడితే వాళ్ళు రావడం ఎంతో ప్రేమ ఆప్యాయతంగా ఉన్నాము ఇలాగే కలిసి మెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ మా యొక్క కోరిక మేరకు ఇట్లా వాళ్ళకి ఒక అన్నదానం చేయడం జరిగింది వాళ్ళు కూడా ఎంతో ప్రేమగా ఆపేతంగా పలికేయడం జరిగింది ఇలా కలిసి మెలిసి ఉంటారని చెప్పి కోరుకుంటూ ఏదో ఒకరిద్దరు చేసిన తప్పుల వల్ల ఎవరు మనం వాళ్ళు దెబ్బ తినకూడదు అని చెప్పి అలాంటి వాళ్ళ మనం పక్కన పెట్టేయాలని చెప్పి ఈ ఈరోజు గాలివేడు మండలంలో మైనారిటీ సోదరులు అయ్యప్ప స్వామి భక్తులకు అదేవిధంగా గోవిందుని భక్తులకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగిందనమాట గతంలో గత కొన్ని సంవత్సరాలుగా పురాతనం నుంచి మా తాతల తాతల కాలం నుంచి మేము ఐక్యమత్యంగా వాళ్ళం అనమాట కాలువీలో ఉన్నటువంటి మా మైనారిటీ సోదరులు ఏ చిన్న ఆపద వచ్చినా కూడా కుల మతాలకు అతీతంగా సాయం చేసేటువంటి గుణం కలిగినటువంటి యువత ఉందనమాట వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కూడా మా హిందువులు కూడా ఎంతో మంది ముందుకు సాయం చేసేటువంటి పరిస్థితి ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలను సైతం స్థాపించి గాలివిడ్ మండలంలో కుల మతాలకు అతీతంగా సేవ చేసేటువంటి పరిస్థితి అనమాట ఎందుకు ఈ రోజు ఈ విధంగా భిక్షదానం చేయడం జరిగింది మేము ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టడం జరిగిందిరా అంటే గతంలో మీకు తెలిసిన విషయమే రాజ్యుడిలో జరిగినటువంటి సంఘటన మనకు అందరికీ తెలిసిన విషయమే ఎవరో కొంతమంది తెలిసి తెలియనటువంటి చేసినటువంటి పనులకు ఈ రోజు మనశ్శాంతిని కోల్పోయేటువంటి ప్రజానికం అనమాట ప్రజానీకంతో పాటు అధికార యంత్రాంగాన్ని కూడా తప్పుదవ పట్టించేటువంటి పరిస్థితి అనమాట అధికారులు సైతము ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితులు కొంతమంది వల్ల తోడ్పాడవుతాయన్నమాట మనం అనుకుంటా అంటాం ఆడగోరు ఆడగూరు చివరిలో నూరు మందులు అందరూ వాళ్ళు ఉండాలంటే ఉంటారు కాబట్టి ఏదో పది మంది ఐదు మంది పనిమాలలో ఉంటారు తమ స్వార్థం కోసము ఏదో చిచ్చు పెట్టి తమా చూసేటువంటి పరిస్థితి అనమాట ఏనాడు కూడా మా హిందూ ముస్లింలలో ఐక్యత లోపించినటువంటి సందర్భాలు ఇంతవరకు గత గత కొన్ని శతాబ్దాలు దశాబ్దాలుగా లేవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నమాట మా గాలివిడి మండలానికి సంబంధించి అన్నదమ్ముల కన్నా మించి మేము ఐక్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది రోజు ఎందుకు అంటే ఇటువంటి చిల్లర వ్యక్తులు చిల్లర పనులు చేయడం వల్ల అశాంతిని అశాంతికి గురిచేటువంటి వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని అటువంటి అశాంతిగా అశాంతి పనులు అశాంతి చేకూర్చేటువంటి పనులు చేసినటువంటి వ్యక్తులు కూడా ఆ యొక్క కృప ఆ యొక్క ఆశీస్సులు ఉండే వాళ్ళ మనసును కూడా మార్చే వాళ్ళు కూడా మా సన్మార్గంలోకి లేక విధంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మాకు సహకరించినటువంటి మా మిత్రులకు సోదరులకు మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా ఇంకా ఫ్యూచర్ లో కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేదానికి మా వంతు కృషి మేము కూడా కలిసి మెలిసి వాళ్ళను కూడా మార్చేదని ప్రయత్నం చేస్తామని వాళ్ళు కూడా మారాలని అందరం ఐకమత్యంతో ముందుకు సాగుతామని ఏ సమస్య వచ్చినా ఐకమత్యంతో దేశంలో దేశంలో ఉన్నది ఒకటే కులం ఇంటి లోపల మనం కులాన్ని మతాన్ని మతాన్ని ఆరాధించాలి బయటికి వెళ్తే సమాజం అంతా ఒకటే కులం అనమాట మనం రోజు చదువుకుంటే అదే అనమాట స్కూల్ లోకి వెళ్ళినామంటే రెండు వందల మంది పిల్లలు ఉంటాం అందరం పక్క ఒకటే బెంచ్ లో కూర్చుంటాం హాస్టల్లో పోతే అందరం ఓటే తట్లో తినేటువంటి పరిస్థితి అనమాట ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి మళ్ళీ ఐక్యత ఉంది ఈ యొక్క ఈ చిల్లర పనులు చేసేటువంటి వ్యక్తులు మనసు మార్చుకునే ఇటువంటి ఘర్షణ వాతావరణం నుంచి బయటపడే విధంగా ఆ దేవుడు వాళ్ళకి ఆశీర్షాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మిత్రులకు సేవల కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తులు మనకిచ్చిన వరం సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్